జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై భారత్.
జై శ్రీరామ్.
నిజంగా భారతదేశం అని ఇప్పుడు ఇంత గర్వంగా మనం మాట్లాడుకుంటున్నాము. ఎలా ఉండేవాళ్ళం తెలుసా? ఒకవేళ కనుక ఇలా ఉండకపోతే నాకు తెలిసి నెంబర్ కరెక్ట్ కదా, 565 సంస్థానాలుగా ఉండే మనం, విడివిడి ముక్కలుగా ఉండే మనం ఇవాళ ఒక దేశంగా ఇవాళ కలిసి ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సో ఆయన అనుకున్నటువంటి ఒక ఆలోచన, అందరూ కలిసి ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి అనేటువంటి ఆ ఆలోచనకి రూపమే ఇవాళ మన భారతదేశం. అలా కలవమన్నప్పుడు ఒక సంవత్సరం టైం అడిగారట హైదరాబాద్ నిజామ్స్. 1 ఇయర్ లో చెప్తాము అంటే కలవడం ఇష్టం లేక ఆ 1 ఇయర్ ఏం జరిగింది, ఆపరేషన్ పోలో చేసి 5 రోజుల పాటు యుద్ధం చేసి ఫైనల్ గా ఈ హైదరాబాద్ ని కూడా ఇవాళ భారతదేశంలో ఒకటిగా చేర్చేంత వరకు ఆ సంవత్సరం ఒక నెల ఏం జరిగింది అనే కథే మనం చూడబోతున్నాము ఈ సినిమాలో, రజాకార్ సినిమాలో. అండ్ బ్యూటిఫుల్ ట్రైలర్, చాలా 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 బాగుంది ఆటగారు, నిజంగా అదిరిపోయింది అంతే, సూపర్. సో ఎస్, ఇంకా అందరూ సినిమాలో యాక్ట్ చేసిన ఆర్టిస్టులు కూడా ఉన్నారు. అండ్ ఇవాళ ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా స్టేజ్ పైకి ఇన్వైట్ చేసేసుకుందాము. But before that let me invite Gudur Narayana Reddy garu, producer. Sir please welcome. మొట్టమొదటి సినిమా ఒక మంచి కమర్షియల్ సినిమా తీయాలి, చాలా డబ్బులు వచ్చేయాలి, మన బ్యానర్ అంటే ఫస్ట్ మూవీ అనేది చాలా చాలా స్పెషల్ ప్రొడ్యూసర్స్ కి, చాలా కమర్షియల్ ఉండేలా చూసుకుంటారు సినిమా. కానీ మీరు ఒక బ్యూటిఫుల్ థాట్ తో ఒక మంచి కథ చెప్పాలి అని ఈ కథ ఎంచుకున్నారు చూసారా. Big round of applause to this producer. నిజంగా గూడూరు నారాయణ రెడ్డి గారు, I wish very all the best.
గుర్తంటే చేయండి.
Sir please welcome. అలాగే raghaవేంద్ర రావు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అందరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. ముందుగా సుద్దాల అశోక్ తేజ గారు ఈ సినిమాలో 2 అద్భుతమైన పాటలు రాశారు. మనం చూడబోయే కథల్లో అనసూయ కథ కూడా ఒకటి, మనందరినీ కదిలించేటువంటి స్టోరీ. Welcome. అలాగే డైరెక్టర్ యాటా గారిని కూడా, యాటా సత్యనారాయణ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కుషేందర్ రెడ్డి గారు డిఓపి ఈ సినిమాకి, సో వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. And Makarand Deshpande sir please welcome. Executive producer Anjireddy గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాము. సో ముందుగా స్వామీజీ గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. స్వామి ప్లీజ్.
రేపు 7కి ప్లాన్ చేయి.
ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారు, మాధవ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాం సార్ ప్లీజ్.
Bharat Mata key Bharat Mata key Vande Vande Vande
జై! జై! Mataram! Mataram! Mataram!
So ముందుగా ప్రొడ్యూసర్ గారిని ఇప్పుడేనా? ఓకే. స్వామి, మీరు సెంటర్లో కంటురారా ప్లీజ్, raghaవేంద్ర రావు గారి పక్కన.
Ready ready sir. Ready. Ready ready. Ready అండి. ప్రొడ్యూసర్ గారు కొంచెం ముందు రండి. రైట్ రైట్
సార్ ఇక్కడ సార్.
ఏదో
సార్ ఇక్కడ సార్.
ఒక్క నిమిషం sir.
Sir here. One second sir.
Sir ఈ లుక్ సార్ ఒక్కసారి.
Sir producer.
Vijay Kumar గారు,
ప్రొడ్యూసర్
సో ప్లీజ్ welcome. ఓకేనా? వచ్చేసారా ఫొటోస్? సో ముందుగా రిక్వెస్ట్ గారికి బొకే ఇచ్చి welcome చెప్పాల్సిందిగా కోరుతున్నాం సార్.
సార్.
చేస్తున్నారు. మీ దగ్గరే ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ గా చేశారు, డైరెక్టర్ అయ్యారు, చాలా సక్సెస్ఫుల్ సీరియల్స్ చేశారు, చాలా ప్రాజెక్ట్స్ రీసెంట్ గా.
అందరికీ నమస్కారం. ఎక్కడి నుంచి వచ్చారంటే ఇండియా అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు భారత్. అందరూ చప్పట్లు కొట్టుకున్నారు సార్. భారత్ అని ఎప్పుడు పేరు పెడతారా అని ఎదురు చూసేవాడిని. ఇన్నాళ్ళకి అది కుదిరింది. తర్వాత కోయిన్సిడెన్స్ అనుకోండి, పెట్టంగానే రామజన్మభూమి బాలరాముడి విగ్రహం ఆవిష్కరణ జరిగింది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గూడూరు నారాయణ రెడ్డి గారు, ముందు మిమ్మల్ని మెచ్చుకున్నాను సార్. సినిమా మీద సినిమా తీయాలన్న కోరిక చాలామందికి ఉంటుంది. సినిమా మీద డబ్బులు సంపాదించాలన్న కోరిక చాలామంది ఉంటుంది. సినిమా ఒక పర్పస్ కోసం తీసి విజయం సాధించాలన్న కోరిక మీలో ఉండబట్టే ఇటువంటి సబ్జెక్ట్ సెలెక్ట్ చేస్తున్నారు సార్. మీలాంటి వాళ్ళు ఇలాంటి సబ్జెక్ట్స్ చేయబట్టే ఈరోజు యువత కానీ ప్రజలు కానీ డిజిటల్ ఇండియా అని లేకపోతే వేరే దేశాల చరిత్రలు కానీ వేరే విషయాలు కానీ తెలుసుకోవాలని చూస్తారు. కానీ చరిత్ర అసలు ఇవాళ మనం ప్రశాంతంగా శాంతి దేశంగా ప్రశాంతంగా ఉండటానికి కారణం ఎవరు, ఎంతమంది త్యాగాలు చేస్తే ఇవాళ మన దేశం ప్రశాంతంగా ఉంది అనేది ఈ పిక్చర్ ద్వారా చెప్పాలని ట్రై చేశారు ఆయన. చరిత్ర ఒక పుస్తకం చదివితే చాలు కదా అనుకోవచ్చు. పుస్తకం చదివితే దృశ్యం కనపడదు. దృశ్యం ద్వారా చూపించబట్టే ఇవాళ ఇంత అద్భుతమైన ట్రైలర్ చూశాను సార్. ఎన్నో ట్రైలర్స్ చూశాను. ఈ ట్రైలర్ చూడంగానే గూస్ బంప్స్ వచ్చినాయండి, ఒళ్ళు గగురు పట్టింది. అంటే ఒక్కసారి నేను ఆ రోజుల్లో ఇలా ఉండేదా, ప్రజలు ఎలా భయభ్రాంతులతో ఎలా బతికేవారు. హ్యాట్స్ ఆఫ్ సార్ ఇటువంటి పిక్చర్స్ ఎంటర్ అవడం. ఇక మా శిష్యుడి గురించి చెప్పవసరం లేదు. నా దగ్గర 10 ఏళ్ళు పనిచేసిన ప్రతిదీ అద్భుతంగా చేసేవాడు. అనుకున్న దానికన్నా తక్కువ సమయంలో ఎక్కువ క్వాలిటీ ఇచ్చేవాడు. పర్టికులర్గా ఈ పిక్చర్లో షార్ట్తో చెప్తే చాలు, గాజులు పగలగొట్టాడు అంతే.
గాజులు పగలగొట్టడంతోనే టోటల్ అర్థమైపోయింది. కానీ వేరే ఏమైనా చేయొచ్చు, విగ్రహం కింద పడవచ్చు, లేకపోతే ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. గాజులు పగలగొట్టడంతో స్త్రీ శక్తి ఏమిటో అర్థమైంది. అందుకనే అనసూయని సెలెక్ట్ చేసుకున్నట్టున్నారు. అశోక్ తేజ అతను తలుచుకుంటే, కలం తలుచుకుంటే అతను రక్తంతో రాస్తాడా? అందులో చరిత్ర అయితే మాత్రం డెఫినెట్గా రక్తంతో రాస్తాడు. అండ్ మా భారవ్ గారు నాకు అన్నమయ్య, రామదాస్ లాంటి అద్భుతమైన చిత్రాలు ఇచ్చినందుకు చాలా thanks అండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ అన్నమయ్య తీయండి తీయండి అంటారు, దానికి కారణం మీరు. అండ్ మిగతా ఆర్టిస్టులు అందరూ,
అనసూయ త్రిపాఠి, ఆమె కూడా debut.
debut film, all the best. And cameraman Ramesh and Bheem music అసలు
DOP Ramesh. Bheems రాలేదు. Makarand Deshpande.
Makarand Deshpande.
Nizam
And ఇవాళ పటేల్ విగ్రహం అంత ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం ఏముందని కొంతమంది అనుకోవచ్చు. అసలు పటేల్ లేకపోతే మనం ఇవాళ ఇంత ప్రశాంతంగా ఉండేవాళ్ళం కాదని ఈ చిత్రం ద్వారా తెలుస్తుంది. తర్వాత మా గురువు గారు రాధామాధవ్ గారు,
Radha Manohar Das గారు.
Radha Manohar.
మనోహర్ దాస్ గారు, మీలాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా భారతీయత ఉందండి. మీకు ఎప్పుడు ఎటువంటి మంచి సబ్జెక్ట్స్ ఇచ్చినా భారత్ గారి ద్వారా కవర్ చేయండి. చాలామంది ఇలా తీయటానికి రెడీగా ఉన్నారు. అండ్ మిగతా టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అందరూ కూడా శుభం కలగాలని ఈ పిక్చరు ఒట్టి ఇండియాలో రిలీజ్ చేస్తానంటున్నారండి, అన్ని దేశాల్లో రిలీజ్ చేయండి.
All over the world.
All over ఇవాళ తెలియాలి. మన భారత్ విషయం ఏంటో వాళ్ళకి అర్థం అవ్వాలి.
చైనాలో కూడా.
And all the best Narayana Reddy గారు. ఈ పిక్చర్ స్ఫూర్తితో ఇంకా మంచి మంచి చిత్రాలు తీయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Raghavēndra Rao గారు, మీ స్కూల్ నుంచి వచ్చి ఆల్రెడీ ఒక డైరెక్టర్ రాజమౌళి గారు మొత్తం అసలు సినిమా దృష్టిని మార్చేశారు, సినిమా స్కోప్ని మార్చేశారు, ప్రపంచం అంతా మన తెలుగు సినిమా గురించి మాట్లాడేలా చేశారు. ఇప్పుడు నెక్స్ట్ యాటా గారు రాబోతున్నారు. సో దీని గురించి ఏమంటారు మీరు ప్లీజ్?
ఏటా ట్రైలర్ చూస్తేనే అర్థమైంది కదా, ఇక ఎవరు చరిత్ర తీయాలన్నా ఏటా దగ్గరికి రావాలి, ఎవరు భక్తి సినిమాలు తీయాలన్నా నా దగ్గర రావాలి. మిగతా సినిమాలకి తీయటానికి చాలా మంది ఉన్నారు.
Super, thank you, thank you sir, thank you.
చాలా thanks అండి, all the best.